TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలను పరిశీలిద్దాం. Tula Rashi. ఈ Tula Rashi వారికి ఈ వారం చాలా అద్భుతంగా ఉంది అని మనం చెప్పుకోవాలా. మరి అష్టమ స్థితిగతుడైనటువంటి గురుగ్రహం మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అష్టమ స్థానాన్ని ఆక్రమిస్తున్నాడు. కాబట్టి ఆ గురుడు చక్కగా మీకు ఎన్ని అప్పులు కావాల్సే అన్ని అప్పులు ఇప్పిస్తాడు. మీకు ఇల్లు కట్టుకుంటున్నా సరే మీకు అప్పులు కావాలండి అని అనుకుంటే అడిగి మరీ మీకు అప్పులు వస్తాయన్నమాట. అలాగే షష్టమ స్థితిగతుడైనటువంటి రాహు, కుజ, బుధ గ్రహాల వలన మీరు శత్రువులపై ఆధిపత్యం అనేటటువంటి జరుగుతుంది. ఎంతో కాలంగా శత్రుపీడతో బాధపడుతున్నటువంటి వాళ్ళ యొక్క బాధలన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశాలు ఉంటాయి. పంచమ స్థితిగతుడైనటువంటి శనిగ్రహ ప్రభావం వలన మీ పిల్లలంతా కూడా మిమ్మల్ని ఏడిపించుకు తినడం అనేటటువంటి జరుగుతుంది. అసలే ఎండాకాలం, స్కూళ్ళకి సెలవులు ఇచ్చారు కాబట్టి చక్కగా పిల్లలతో మీరు హ్యాపీగా ఊర్లు తిరగడము ఇవన్నీ కూడా మీకు జరుగుతాయి. అదేవిధంగా ఈ యొక్క వ్యయస్థితిగతుడైనటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మీకు విపరీతమైనటువంటి మొండితనము, తర్వాత ఎవరు చెప్పినా మాట వినకుండా మీరు ప్రవర్తిస్తారు ఈ వారం. అలాగే ఈ యొక్క ఛాందస భావాలు, మూఢనమ్మకాల మీద మీకు అధికంగా మీకు పెరిగిపోతాయన్నమాట. అలాగే ద తీర్థక్షేత్రాలకి, గుళ్ళ గోపురాలకి, నర్మదా నది పుష్కరాలకి మీరు వెళ్ళిపోవడం అనేటటువంటిది Tula Rashi వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు. మరి ఈ యొక్క విదేశాలకు సంబంధించి చదవాలి అనుకునేటటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా వీసాలు, హెచ్ వన్ వీసాలు, హెచ్ వన్ బి వీసాలు, స్టూడెంట్ వీసాలు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. వీళ్ళంతా కూడా విదేశాలకు వెళ్ళి స్థిరపడిపోవడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. అదేవిధంగా రైతులు మంచి పంటల్ని, ఈ యొక్క ఆలుగడ్డల్ని, తర్వాత వేరుశనగ ఈ పంటల్ని కనుక వేస్తే బ్రహ్మాండమైనటువంటి లాభాలు వీళ్ళు తీర్చడానికి అవకాశాలు ఉంటాయి, సంపాదించడానికి. అదేవిధంగా అప్పుల బాధతో ఉన్నటువంటి Tula Rashi వాళ్ళ కొంతకాలంగా వేధిస్తున్నటువంటి వాళ్ళ అప్పులన్నీ కూడా తీర్చేయడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే సప్తమ స్థితిగతుడైనటువంటి రవి శుక్ర గ్రహ ప్రభావాల వలన ఆరోగ్యం అనేటటువంటిది ఎంతకాలం భర్తల భార్యాభర్తల మధ్య స్పౌజ్ యొక్క ఆరోగ్యం గురించి బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ టోటల్ రిలీఫ్గా మీ భర్తల యొక్క ఆరోగ్యం అనేటటువంటిది బ్రహ్మాండంగా ఉంటుంది. భక్తి భావన అనేటటువంటిది మీలో పెరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అధికంగా కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది. మరి అలా కాని పక్షంలో మీరు ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క పెద్దలతో మీ ఇళ్లల్లో మరి ఓల్డేజ్ హోమ్స్లో పెట్టినటువంటి తల్లిదండ్రుల దగ్గరికి పిల్లలు వెళ్ళి వాళ్ళతో కొంత కాలం కాలక్షేపం అనేటటువంటిది మీరు చేయడం అనేటటువంటిది వస్తుంది. అదేవిధంగా మీ యొక్క భార్య సలహాతో మీరు చేసినటువంటి అప్పులన్నీ కూడా తీరిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. తర్వాత బంధుమిత్రుల వివాహాలకి మీరంతా కూడా ఈ Tula Rashi వారు వెళ్ళి పాల్గొనడం అనేటటువంటిది జరుగుతుంది. మనుషుల యొక్క విలువ అనేటటువంటిది తెలుసుకోవడానికి మీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. విందు వినోద కార్యక్రమాల్లో చక్కగా పాల్గొనడం ద్వారా పెద్దల్ని, మీ అత్తగారు వాళ్ళని వాళ్ళని మిమ్మల్ని మందలిస్తే వాళ్ళ మీద కోపం అనేటటువంటిది మీరు తెచ్చుకుంటారు. వృత్తి వ్యాపార వ్యా ఉద్యోగాల్లో Tula Rashi వారికి బాగుంది. రెమెడీస్ ఏంటంటే మనకి ఈ యొక్క గురుడికి గురు జపం చేయండి, గురు స్తోత్రాలు చదవండి, గురువుకు కిలోంపావు శనగల్ని మీరు ఈ యొక్క పసుపు రంగు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం ఆరు గంటలకి దానం చేయడం ద్వారా మీకు ఈ ఇవన్నీ కూడా పోతాయి. అలాగే గాణగాపురం వెళ్ళి దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం చేసుకోండి, గురుచరిత్ర పారాయణ చదువుకోండి.